అప్పుడు అరసం అంటుంది.
ఏమైంది?
బండి అయిపోతుందండి.
మళ్ళీ తీసుకొచ్చేసుకుంది.
లేవు గడ్డిసిన మళ్ళా పైపు వచ్చిపోయింది.
ఏడా తీసిపోతుంది?
కాయలు తీసుకురావాలి, తెస్తావా? తేపు, నేను పాడుతా.
చెప్పు ఒకసారి.
అప్పుడే
రోజు నాలుగు వందలు.
అంటే రోజు వెళ్ళయ్యా, రోజు వెళ్ళిపోయాలి.
దీన్ని
రోజు
అయ్యా ఖరాబ్ కావు కదా పెడితే.
డెబ్బై ఎకరాలు ఇప్పుడు పెట్టిన బండి.
ఎప్పుడో ఒకసారి ఇస్తాను.
కళ్ళ మనిషి నువ్వేనా అన్నయ్య? అవసరం అన్నయ్య కళ్ళ మనిషి డబ్బు.
ఫోన్ వచ్చేది నాకు లేదు.
సరే
బేరగాలి.
పడుతుంది పడుతుంది.
కష్టం కష్టం.
బండి కొరకు, ట్రాక్టర్ కొరకు, హార్వెస్ట్ కొరకే తిరిగి అత్తలేడు.
అత్తలేడు ఆరు.
ఏం చేయమంటావు? నాకంటే ఇక కొరకే పోతుంది.
చెట్టుకున్నప్పుడు కాయ ఎట్లా ఉంటుంది.
నేను పలుకువాడు లేను. మళ్ళీ ఒకటి ఏంటంటే జర కాపులంటే మళ్ళీ జర ఎవరు ఆత్మలు ఎవరికి ఆత్మలు ఎట్లుంటాయో అట్లా
ఇది పైప్ లైన్. ఇది ఇది వచ్చేసి మన బీరకాయలు పెట్టినప్పుడు ఈ కట్టెలు వాడతాం మేము. రైతు కష్టం అంటే ఇట్లా ఉంటుంది.
పచ్చేలు పట్టుతూ మొదలు మాలకేమో పని వచ్చే అందరూ అరే మళ్ళీ లేకుండా నాకు నాకు వర్ర అని
ఎన్ని కిలో ఉంటుంది మా బ్యాగ్ ఒకటి? అది
మొత్తం ఇది
ముప్పై కిలో ఉంటుందా? అన్ని దోసకాయలేనా?
బాగా దొడ్డుగా అయ్యేదాకా చూసుకున్నా పోతాయా?
నువ్వు అప్పుడే ఏం చేస్తున్నా? క్యాప్ అవుతాడు నాకు.
కదా.
అదే పక్కకి కవర్ ఎత్తాయి. ప్లాస్టిక్ అయిపోయింది.
సరే ఇన్నయ్యనా అన్నం.
చాలకుంటే మళ్ళీ వచ్చినాడు అవి రెండు ఇవి రెండు ఇవి కవర్ నిండితే అటే ఉంచుకోరు కదా.
రెండు రెండు నేనే నేనే పెట్టినా నేనే పెట్టినా
ఆడ ప్లాస్టిక్ కవర్ నువ్వే పెట్టినావు కానీ దాన్ని తట్టుకుంటే చేస్తాను. కవర్లో ఆడికాడికి
చేసిందే అలా తీసుకోవాలి. మళ్ళీ తింటున్నాడు ఇత్తగాని.
మళ్ళీ జోకే వాళ్ళకు ఐదు కిలోలు ఐదు కిలోలు జోకినాక ఏమన్నా ఉంటే.
పికప్ ఇది
బండి.
ఇంత ఇటు పంపు. ఇది పెట్టాలి. జరిగా సార్, పని బాగుంది.
మామూలు
అప్పుడే.
ఏమైనా ఫోర్ రింగ్ అయిందా?
కాలే.
ఇప్పుడు లోడ్ ఎత్తావు అందులో?
లోడ్ అయ్యా దాన్ని అందుకున్న పడు పట పట వారాలి. ఒకటే నెట్ వస్తుంది.
అదే ఒకటే నెట్ వస్తాయి. ఇప్పుడు నేను డబల్ నెట్ వచ్చినా కూడా తీసుకోపోవడానికి లేదు కదా. ఎట్లా పట్టుకపోతావు? కవర్లో కవర్ కడతావా? పక్కన కడతావా?
సరిపోతాయి చేసుకున్నా కానీ సరిపోతాయి ఎన్ని కిలోలు
చేయమంటావా? లోడ్ ఏమంటావా? ఐదు కిలోలు నాకు
ఐదు కిలోలా
చాలు.
కావాలి నీకు ఐదు కిలోలు అంతే. అక్కడ పెట్టే నాకు ఎందుకే ఇక్కడ పెట్టు, ఇక పెట్టు అంతే.
నాకేం తెలుసు,
నేను ఎత్తి కొడతా ఫటాఫట్.
రైతు కష్టం గిట్ల ఉంటుంది.
రైతు రైతే రాజా.
ఇది ఒక్కొక్కటి ఇరవై కిలోలు ఉంటుంది. ఎక్కడికి మా పోయేది కర్మేర్ ఏమంటారు దాన్ని? కర్మేర్ మార్కెట్లో అమ్ముతాం. సాయంత్రం ఇప్పుడు టైం ఎంత అవుతుంది? సిక్స్ ఐదు యాభై ఏడు అవుతుంది టైం ఇప్పుడు. ఎన్నింటికి బయలుదేరేది ఇప్పుడు మనం?
Six thirty
six థర్టీకి బయలుదేరితే కర్మేర్ పోయేసరికి ఎంత టైం పడుతుంది?
one hour
One hour. ఇక్కడి నుంచి వెళ్ళి కర్మేర్ పోయేందుకు గంట టైం పడుతుంది.
seven thirty seven thirty
అంటే ఏడున్నర ఏడున్నర వరకు మార్కెట్ ఉంటాం. అంతకుముందు పాతది మాకు టాటా ఎక్సెల్ ఉండే, అది అమ్మేసి లోడ్ ఎక్కువ అవుతుందని చెప్పి మొన్న అమ్మిన,
పెద్ద బండి తీసుకున్నాం.
పెద్ద బండి తీసుకున్నాను అన్నట్టు.
రికార్డ్ అయిపోయింది.
ఫోటో లెక్క ఎన్ని దాకా ఫోటో లెక్క ఎన్ని
వీడికి ఇక్కడియా తర్వాత లెక్క పెడింది ఫస్ట్ కానీ లెక్క పెట్టిన టైం ఇంత పోక్క.
అక్కడ ఇంత ముంగడు కొట్టుకోవాలి మనం పూర్తిగా. ఎక్కువ అంటే ఒక ముంగడు కొట్టుకోవాలి.
ఇది ఇది ఒక స్టెప్ కానీ స్టెప్ అయినా కొట్టుకుందు చేసావు అంటే ఈ లోడ్ అంతా ఇప్పుడు మళ్ళీ కొనుక్కోపోతారు, ఏడిపోతుంది మరి ఇది మార్కెట్లో రోజు ఎక్కడ ఎంత ఇంత సేల్ దేనికి అవుతుంది రోజు
ఏది మార్కెట్
మార్కెట్లో మనం సేల్ చేస్తాం కదా, ఎంత ఎక్కడికి పోతుంది?
ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్లో ఎక్కడికి హైదరాబాద్ దాకా పోతుందా?
ఏ హైదరాబాద్ పోదు ఇంకా ఇక్కడ
ఇక్కడే అయిపోతుందా?
లోకల్
రెస్టారెంట్లకేనా? అవి కూడా గివి గివి
ఇప్పుడు పట్టాలి. ఇవి ఫస్ట్ కాదు మంచి కొంచెం
ఇవి చిన్నగా ఉన్నాయి కదా బాగా.
అవి చిన్నగా దొడ్డి దొడ్డి ఎన్ని
వేడాలి
ఇదే ఇదే ఉంది ఇంకా ఇంకా టైర్లు కాడుతుంది
గాడి పెట్టి
ಇಲ್ಲ.
మొత్తం ఎన్ని బ్యాగులు? నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై, ముప్పై మూడు, ఇరవై నాలుగు,
బాడీ లెవెల్లో ఇరవై నాలుగు వస్తాయి.
ఇరవై ఏడు, మూడు, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి.
బాడీ లెవెల్లో ఇరవై నాలుగు వస్తాయి.
ఇలా మొత్తం ఒక వరుసలో మనకు నాలుగు, ఇట్లా ఆరు వరుసలు వచ్చింది. నాలుగు ఆరులు ఇరవై నాలుగు, పైన మళ్ళీ ఏడు వేసిండు, అంటే మొత్తం ముప్పై ఒక బ్యాగులు. ఎన్ని మామ? ఒక ఒకటి ఎంత? ఎన్ని కిలోలు ఒకటి? ఇరవై కిలోలు. ముప్పై ఒకటి ఇంటూ ఇరవై ఎంత? ఆరు ఆరు క్వింటాల ఇరవై కిలోలు. ఇక మా బండి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఇక అక్కడ తాళ్ళు కట్టుకోవాలి కొంచెం, మేము తాళ్ళు కట్టుకుంటాం, సెట్ చేసుకొని తాళ్ళు కట్టుకుంటాం. ఇక మామ ఇది ఎన్ని ఎకరాలు మొత్తం చేను?
ముప్పై గుంటలు
ముప్పై గుంటలు వేసినావు. ముప్పై గుంటలు అంటే నీకు విత్తనాలకి ఎంత అయింది? ఎన్ని రూపాయల విత్తనాలు పడతాయి దీనికి? ఎన్ని గ్రాముల విత్తనాలు అంటే
మూడు వందల గ్రాములు,
మూడు వందల గ్రాముల దాకా వేసినావు. నీకు విత్తనాల ఖర్చు దాదాపు ఎంత వచ్చి ఉంటుంది?
తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు. పంట అనేది ఇప్పుడు నీకు పండడానికి నువ్వు వేసిన టైం నుంచి పండడానికి ఇప్పుడు ఈ కా ఈరోజు కట్ చేసినాం కదా, ఇప్పటికీ నీకు ఎన్ని రోజులు టైం పట్టింది?
ఫార్టీ ఫైవ్ డేస్ క్రాప్ వస్తుంది.
ఫార్టీ ఫైవ్ డేస్కి మనకు క్రాప్ వస్తుంది. అంటే దీనికి వాటర్ కానీ ఎట్లా ఫెసిలిటీ, నువ్వు ఏం వాటర్ ఎట్లా
డ్రిప్ సిస్టమ్
మొత్తం డ్రిప్ సిస్టమ్ పెట్టేసిన? ఓకే, అంటే నీకు దాదాపు వాటర్ అనేది నీకు బావి నుంచా బోర్ నుంచి ఉంటుందా?
బాయ్
బావి నుంచి ఉంది. అక్కడ ఇక్కడ దాకా లైన్ వేసుకున్నావు.
line
okay మామ, ఇప్పుడు మనం అది పంట ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాను అంటే day by day నీకు క్రాప్ వస్తుంది,
day by day day by day ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు వెళ్తుంది.
ఐదు ఆరు గంటలు వెళ్తుంది. ఎక్కడ తీసుకెళ్తావు రోజు నువ్వు దీన్ని?
కరీంనగర్
కర్నూలు మార్కెట్ తీసుకెళ్తావు. అంటే మనకేంటి వాహనం ఉందా? ఎట్లా మన ఓన్ వెహికల్ అయితే తీసుకెళ్తావు ట్రాన్స్పోర్టేషన్.
వెహికల్ మన
అక్కడ ఎన్ని గంటలకు బయలుదేరుతావు ఇక్కడ నుంచి నువ్వు?
సిక్స్ థర్టీ
సిక్స్ థర్టీకి బయలుదేరుతావు. అక్కడికి ఎంత టైం పడుతుంది?
one hour.
One hour journey. Okay, thank you.